K V R Stories.
Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. కథ పేరు మాయా పెట్టె. ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక ఊరిలో సూర్య, ఉదయ్, చరణ్ అనే ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళు ముగ్గురు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు కావడంతో కొన్ని నెలలకే బిజినెస్ మంచి స్థాయికి వెళ్తుంది. బిజినెస్ గురించి పెద్ద పెద్ద కంపెనీల దగ్గర నుంచి ఆఫర్స్ రావడంతో ముగ్గురు బొంబాయి వెళ్ళి అక్కడ మీటింగ్లో పాల్గొంటారు. చాలా బాగా మాట్లాడి అక్కడ కంపెనీ వాళ్ళని కన్విన్స్ చేస్తారు. దాంతో వీళ్ళకి ఆర్డర్లు ఎక్కువ వస్తాయి. వెళ్ళిన పని సక్సెస్ కావడంతో చాలా సంతోషంతో తిరిగి వస్తుంటే దారిలో టైరు పోతుంది. అది అడవి, చుట్టూ ఎవరూ లేరు. ఎటువైపు వెళ్దామనుకున్నా ఊరి మధ్యలో ఉండిపోతారు. ముగ్గురం ఉన్నాం కదా, భయమేముందిలే అని అక్కడి నుండి బయటపడటానికి ప్రయత్నం చేయకుండా సరదాగా గడిపేస్తారు. టైం అంతా వేస్ట్ అయిపోతుంది. చూస్తుండగానే చీకటి పడిపోతుంది. ముగ్గురిలో ఒకరు బాగా పిరికివాడు. వాడి భయంతో వీళ్ళని ఇంకా కంగారు పెట్టేస్తాడు. వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంతలో అక్కడికి ఒక పెద్దాయన వస్తాడు. విషయం మొత్తం చెబుతారు. అప్పుడు అతను ఇలా అంటాడు, ఇది చాలా ప్రమాదకరమైన చోటు, మీరు ఇక్కడ ఉండటం మంచిది కాదు. దగ్గరలో చిన్న కుటీరం ఉంది, తొందరగా పదండి అని తీసుకువెళ్తాడు. వాళ్ళు ఉండే చోటు చూపించి తినడానికి ఆహారం ఇచ్చి, ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకండి, నేను ఉదయాన్నే వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. తినడం అయిపోతుంది. పడుకున్న కాసేపటికి ఎవరో వచ్చి తలుపు కొట్టినట్టు అనిపిస్తుంది. సూర్యకి కొంచెం ధైర్యం ఎక్కువ కావడంతో వెళ్ళి చూస్తాడు. అక్కడ ఎవరూ లేరు అని వచ్చి పడుకుంటాడు. చరణ్ కాస్త భయస్థుడు. అతను ఇలా అంటాడు, నాకు తెలుసు ఇక్కడ ఇలాంటిదేదో జరుగుతుందని. ఎన్ని సినిమాల్లో చూడలేదు, ఈ చోటు చూడగానే భయంగా అనిపించింది అని అంటాడు చరణ్. అప్పుడు ఉదయ్ ఇలా అంటాడు, నువ్వు నోరు ముయ్యి, నువ్వు భయపడి మమ్మల్ని కంగారు పెట్టకరా, కొంచెం ఓపిక పెడితే తెల్లవారిపోతుంది, అప్పుడు బయటపడే మార్గం చూద్దాం అంటాడు ఉదయ్. చరణ్ ఇలా అంటాడు, అసలు తెల్లవారేంత వరకు మనం ఇక్కడ ఉంటామా అంటాడు.
నువ్వు నోరు ముయ్యరా బాబు అంటారు మిగిలిన ఇద్దరు. కాసేపు కబుర్లు చెప్పుకొని మళ్ళీ పడుకుంటారు. కొంచెం సేపటికి లైట్లు ఆరిపోతాయి. మళ్ళీ తలుపులు ఎవరో కొడతారు. ఈసారి ముగ్గురు కంగారు పడతారు. ఫ్యాన్లు తిరుగుతా ఆగిపోతూ ఉంటాయి. ముగ్గురు గోలగోల చేస్తారు. అక్కడ సామాన్లు అన్నీ కదిలి మీదకి వస్తాయి. ఇంకేముంది, ముగ్గురు అక్కడి నుండి పరుగులు పెడతారు కానీ ఎటు వెళ్ళడానికి దారి కనిపించదు. వీళ్ళు కూడా ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు చరణ్ ఇలా అనుకుంటూ పరిగెడతాడు. ఒరేయ్ నన్ను మాత్రం వదలకండిరా. దెయ్యాల సినిమాలు చూసేటప్పుడు భలే సరదాగా ఉంటుంది. కానీ అనుభవంలోకి వస్తే కానీ తెలియదు ఆ సరదా ఏమిటో. ఈ దెయ్యం నుండి బయటపడే మార్గం లేదా అనుకుంటూ పరిగెడుతూ ఉంటారు. ఒకచోట పెద్ద చెట్టు కనపడుతుంది. ఆ చెట్టుకు పెద్ద కుంకుమ బొట్టు ఉంటుంది. చెట్టు కింద ఒక పెట్టె కదులుతూ ఉంటుంది. సూర్య, ఉదయ్ అదేమిటో చూద్దామని ముందుకు వెళ్తారు. చరణ్ తీయొద్దురా అంటాడు. ఆ పెట్టె ఇంకా వేగంగా కదులుతుంది. సూర్య, ఉదయ్ తీసి చూడగానే పెట్టె నుండి పెద్ద కాంతిలాగా వస్తుంది. ఉదయ్, చరణ్ అయ్య బాబోయ్ దెయ్యం అంటూ అక్కడే పడిపోతారు. సూర్య మాత్రం చూస్తూ ఉండగా.
ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. నెక్స్ట్ పార్ట్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.
Please like, share and subscribe friends, and don't forget to on the bell icon.